గ్రేటర్ విశాఖ నగరంలో గాజువాక ప్రాంతాన్ని ఆదర్శంగా తీర్చిదిద్దుతామని ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు నగర మేయర్ పీలా శ్రీనివాసరావు తెలిపారు విశాఖ జీవీఎంసి అరవై ఏడవ వార్డు గణేష్ నగర్ గొజ్జున్నకొండ కృష్ణానగర్ నగర్ జోగవాణి పాలెంలో మూడు పాయింట్ యాభై కోట్లతో చేపట్టనున్న పనులకు కార్పొరేటర్ పల్లా శ్రీనివాసరావుతో కలిసి శంకుస్థాపన చేశారు ఈ సందర్భంగా మేయర్ ఎమ్మెల్యే మాట్లాడుతూ గత వైసీపీ ప్రభుత్వంలో ఏ వార్డు పూర్తి స్థాయిలో అభివృద్ధి చెందలేదని అన్నారు కూటమి ప్రభుత్వం వచ్చాక విశాఖ నగరంలోని అన్ని వార్డుల అభివృద్ధి దిశగా పనిచేస్తున్నాయని చెప్పారు ముఖ్యంగా ప్రజల దాహర్తిని తీర్చే ప్రాజెక్టులను యుద్ధ ప్రాతిపదికన చేపడుతున్నట్లు చెప్పారు ఈ కార్యక్రమంలో జోనల్ కమిషనర్ శేషాద్రి సమన్వయకర్త ప్రసాద్ల శ్రీనివాస్ మాజీ కౌన్సిలర్ పల్లా అచ్చిబాబు వార్డు తేదేపా జనసేన అధ్యక్షులు పల్లా కుంచబాబు గొలగాని గోపి కే సింహాచలం వాసు సన్ని కమల్ పోలవరపు అప్పారావు కలీం అమ్మాజీ రామలక్ష్మి ఆదిలక్ష్మి తదితరులు పాల్గొన్నారు మేయర్ గారు మొట్టమొదటిసారిగా మన వార్డు విజిట్ చేశారు పిలా శ్రీనివాసరావు గారు మరి సహకారంతో ఈ ఫండ్స్ అన్ని కూడా తేడా జరిగింది ఎంత మేము వార్డు అభివృద్ధి చేయాలని తొందరపడినా సరే గత ప్రభుత్వంలో మేము అసలు ఇంత ఫండ్స్ మేము తీసుకురాలేకపోయాం వాళ్ళ స్వార్థం చూపించుకునేవారు ఏదైతే వాళ్ళ పార్టీ అధికారులు ఉందో అక్కడ తప్ప మాకు అసలు కదా ఈ రోజు మేమైతే మా ఎమ్మెల్యే గారు అయితే అసలు అలాంటి కార్యక్రమం లేదు ఈ రోజు స్టాండింగ్ కమిటీలో పక్క వాటి అరవై ఎనిమిదో వాడికి మూడు కోట్లు పెట్టి అభివృద్ధి కార్యక్రమాలకి మరి ఓకే చేస్తున్నారు అంటే దీని అదర్ దీని దీని నిదర్శనం ఏంటంటే అభివృద్ధిలో ఎవరైనా ఉంటే ఏ పార్టీ ఉన్నప్పుడు కూడా అక్కడ ప్రజలకు మంచినీళ్ళు కానీ రోడ్లు కానీ అందించాలనే ఉద్దేశంతో మా నాయకులు ముందుకెళ్తారు అదే తప్పనితో ఈ రోజు మా వార్డు అభివృద్ధికి మరి ఆరు కోట్ల రూపాయలు ఇవ్వడం జరిగింది ఈ రోజు ఇక్కడ ఒక కార్యక్రమం యాభై లక్షలు చేసాం ఇంకా ఇది ఉన్నాయి వర్క్ లో ఎమ్మెల్యే గారు వాటర్ సెక్షన్ కూడా కొట్టేసి స్టాండింగ్ కమిటీ మీటింగ్ ఉంది వెళ్తారు మేము చాలా ఆనందపడతాం ఎంత తక్కువ టైంలోని వార్డు మొత్తం అభివృద్ధి చేయాలని చెప్పి ఈ తొమ్మిది నెలల్లో మేము నిర్ణయించుకున్నాం అభివృద్ధి మీద వాటర్ సప్లై మేన్ వాటర్ ప్రతి ఒక్కరికి ఇవ్వాలని ఇప్పటికే చంద్రబాబు నాయుడు గారు గాని మా శ్రీనివాస్ గారు కానీ ఇప్పటికే నిర్ణయాలు తీసుకున్నారు ప్రధాన ఇష్యూ భీముల్లో కానీ కొన్ని ఏరియాల్లో ఇంకా కొన్ని లైన్స్ కానీ టైములు కానీ పాటించలేని పరిస్థితుల్లో వాటర్ ఉంది దాంట్లో కూడా తొందరలో ఎందుకంటే పదిహేను వందల కోట్లతో వాటర్ ప్రజెట్ ని లైన్ చేయాలని మన డిస్కస్ చేస్తూ మినిస్టర్ గారికి కూడా చెప్తాం వాటర్ ఇస్తే మాక్సిమం రెండు గంటలు ఇంకా వాటర్ పెంచే పరిస్థితి ఉంటుంది ప్రధానంగా పబ్లిక్ ఎక్కువగా అపార్ట్మెంట్స్ కానీ అన్ని తయారవుతున్నాయి విశాఖపట్నం నగరంలో ఎవరైనా ప్రశాంతంగా ఉండాలంటే విశాఖపట్నం వచ్చి వీళ్ళు సెటిల్ అవుతున్నారు దానికి మేము గర్వకారణంగా చెప్తున్నాం ప్రజలు కూడా యోగా దగ్గర నుంచి ప్రతి దాంట్లో సహకరిస్తున్నారు వాటర్ సప్లై వర్క్స్ కి అలాగే కాంక్రీట్ వర్క్స్ కి ఇందులో డ్రైనేజెస్ సివిల్ వర్క్స్ సంబంధించి సుమారు ఆరు కోట్ల తొంభై లక్షలకి ఈరోజు శంకుస్థాపన చేయడం జరుగుతుందండి ముఖ్యంగా ఇందులో మూడు కోట్ల తొంభై లక్షలు వాటర్ సంబంధించింది మిగతా మూడు కోట్ల రూపాయలు ఈ సివిల్ వర్క్ సంబంధించిందండి కూటమి ప్రభుత్వం అధికారంకి వచ్చిన తర్వాత అలాగే మేయర్ గా పీలాసీన్ గారు అయిన తర్వాత అభివృద్ధిని సంక్షేమాన్ని ఏదైతే మా ముఖ్యమంత్రి గారి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు దిశ నిర్దేశించారో దానికి అనుగుణంగా వారు మౌలిక వసతులపైన దృష్టి సారించి ఈ పన్ను కూడా చేపిస్తున్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను రాబోయే రోజుల్లో విశాఖపట్నాన్ని ముఖ్యంగా జీవీఎంసీ ఏరియాలో ఉన్నటువంటి అన్ని రోడ్స్ కూడా పూర్తి చేస్తాం ఒక ఆదర్శ సిటీగా పట్టణంగా విశాఖపట్నం తీర్చిదిద్దు అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాండి ఈ రోజుకే అనేక విషయాలు విశాఖపట్నం స్మార్ట్ సిటీ కాన్సెప్ట్ లో ముందు